Hi అండి, నమస్తే. This is Sahithi. Welcome back to my channel. ఈరోజు వీడియోలో దోసకాయ ముక్కల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పచ్చడిని ఇలా తయారు చేసుకుని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నట్లయితే అన్నం మొత్తం పచ్చడితోనే తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా దోసకాయ ముక్కల పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వాటికి వేరుశనగపప్పును వేసుకొని సిమ్లోనే దోరగా వేయించుకోవాలండి. వేరుశనగపప్పు ఆల్మోస్ట్ వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు కారానికి తగినన్ని పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇక్కడ నేను మీడియం కారం ఉన్న 10 పచ్చిమిర్చిని వాడుతున్నాను. అలానే కట్ చేసుకున్న టమోటాను కూడా వేసుకోవాలి. పెద్దదైతే ఒకటి, మీడియం సైజ్ అయితే 2 టమోటాలు వేశాను. ఈ టమోటా కొంచెం మగ్గిన తర్వాత చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని మగ్గించుకోవాలండి. ఈ దోసకాయ పచ్చడి చేసుకోవటానికి వీడియోలో చూపించిన విధంగా దోసకాయ పచ్చిగా ఉండాలండి. దానిపైన ఉన్న చెక్కును తీసేసుకుని వీలైనంత సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుందండి. ఇప్పుడు ఒక రోలు తీసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న వేరుశనగ పప్పుని, నువ్వుల్ని పౌడర్ లాగా దంచుకోవాలి. ఇప్పుడు రోట్లోనే వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిని కొంచెం కల్లుప్పుని కూడా వేసుకుని దంచుకోవాలి. దాంట్లోనే టమోటాను కూడా వేసుకుని మెత్తగా దంచుకో. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్లో సగం వాటిని వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచేసుకున్న తర్వాత మిగతా దోస ముక్కలను కూడా వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి, పూర్తిగా దంచుకోకూడదు. అలా దంచిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు పచ్చడికి పోపు వేసుకుందామండి. దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని పోపు వేసేసుకోవాలి. మీకు నచ్చినట్టయితే దాంట్లోనే మినప్పప్పు, పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ వాడలేదు. తరువాత సన్నగా కట్ కొత్తిమీరని కూడా వేసుకుని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ ముక్కల పచ్చడి రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Please subscribe.